హాయ్, హలో, నమస్తే. Welcome to our channel SatyaRishi Home Kitchen. మనకి ఏజ్ పెరిగే కొలది కొన్ని రకాల వ్యాధుల బారిన పడుతూ ఉంటాం కదండి. అలాంటి వ్యాధుల బారిన మనం పడకుండా మనల్ని మనం రక్షించుకోవడానికని చెప్పి నేను ఒక ప్రోడక్ట్ గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే L-Arginine. So దాని గురించి మనం తెలుసుకుందాం. దీన్ని ఏ విధంగా యూస్ చేయాలి, అలాగే దీన్ని యూస్ చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు కూడా ఈ వీడియోలో చూద్దామండి. ఈ L-Arginine అనేది ఒక వెస్టేజ్ ప్రోడక్ట్ అండి. దీన్ని మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు దీనిలో ఒక 15 శాచెట్స్ ఉంటాయన్నమాట. అవి ఒక బాక్స్లో నుండి మనకి ఆర్డర్ డెలివరీ అవుతుందండి. ఆర్డర్ వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. కాబట్టి మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియో చూస్తే క్లియర్ అయిపోతాయండి. ఇప్పుడు మనం ఈ బాక్స్ ఓపెన్ చేస్తున్నాం చూడండి. దీంట్లోనున్న శాచెట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూపిస్తున్నాం. మా రిషిత్ ఓపెన్ చేస్తున్నాడు అనమాట. సో ఒకసారి చూడండి, దీంట్లోని పౌడర్ రూపంలో ఉంటుందండి. ఈ పౌడర్ని మనం 200 ml వాటర్లో మనం మిక్స్ చేసుకొని తీసుకోవాలన్నమాట. మనం ఈ వాటర్ ఎందులో తీసుకోవాలంటే స్టీల్ గ్లాస్లో అయితే అస్సలు తీసుకోకూడదండి. ప్లాస్టిక్ are glass glasses ఉంటాయి కదండి, వాటిల్లో మాత్రమే మనం వాటర్ వేసుకొని 200 ml దాంట్లో ఈ పౌడర్ అనేది వేసుకొని మనం బాగా కలుపుకొని తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా 200 ml water తీసుకోండి ఫస్ట్. అలాగే దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి 30s దాటేసరికి చాలా వ్యాధుల బారిన పడుతూ ఉంటాము. వాటి నుండి మనల్ని కాపాడుకోవడానికి ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్పొచ్చండి. డైలీ ఎర్లీ మార్నింగ్ ఫాస్టింగ్తో మనం ఈ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ L-Arginine పౌడర్ అనేది అందులో మిక్స్ చేసి దీనిలో 5 రకాల పోషకాలు ఉంటాయండి. వీటి వల్ల ఏం జరుగుతుందంటే మన రక్తంలో ఉన్న నైట్రిక్ యాసిడ్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. దానివల్ల ఎక్కడైనా బ్లడ్ అనేది క్లాట్ అయితే వాటిని రిమూవ్ చేస్తుంది. అలాగే మన బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ను కూడా రిమూవ్ చేస్తుంది. ఇలా రిమూవ్ చేయడం వల్ల రక్త ప్రసరణ అనేది సక్రమంగా జరిగి మన గుండెకి సంభవించే చాలా వ్యాధుల్ని నివారించుకోవచ్చండి. ఈ శాచెట్లో ఉన్న పౌడర్ని వాటర్లో మిక్స్ చేసేసి మనం డైరెక్ట్గా తీసుకోవడం అండి. ఫాస్టింగ్తో తీసుకోవాలన్నమాట. ఈ L-Arginine ని మిరాకిల్ మాలిక్యూల్ అని కూడా అంటారనమాట. దీనిలోని యాంటీ ఏజింగ్ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. దీన్ని తీసుకోవడం వల్ల బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే షుగర్ లెవెల్స్ కూడా చాలా వరకు తగ్గుతాయన్నమాట. దీనిని తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడం వల్ల మనకి ఎలాంటి వ్యాధులు రావు. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా ఇష్యూ వచ్చినట్లయితే దాని నుండి కూడా మనం చాలా త్వరగా బయటపడవచ్చు అన్నమాట అండి. ఎందుకంటే ఇమ్యూనిటీ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. అంటే వ్యాధి నిరోధక శక్తి.
సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. దీన్ని యూజ్ చేయడం వల్ల జెంట్స్లో ఉన్న చాలా సమస్యలు కూడా సాల్వ్ అవుతాయి. అలాగే క్రానిక్ పెయిన్స్ అనేవి ఉంటాయి కదండి, చాలా కాలంగా వివిధ రకాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అంటే కీళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ ఇలాంటి వాటి నుండి కూడా మనం ఉపశమనం పొందొచ్చండి. ఇది స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా వేసుకోవాలేమో అనే డౌట్ కూడా ఉండొచ్చండి. అలా ఏం లేదు. ఒక బాక్స్ ఆర్డర్ పెట్టుకున్నామంటే దీనిలో 15 శాచెట్స్ ఉంటాయి. దీన్ని మనం రెగ్యులర్గా యూజ్ చేసేయాలండి. మనం ఫాస్టింగ్తో వేసుకోవాలన్నమాట. 15 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బాక్స్ ఆర్డర్ పెట్టుకొని ఈరోజు వేసుకున్నామంటే నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే తీసుకోవాలండి. అంటే 1 బాక్స్ మనకి 1 మంత్ వరకు వస్తుంది. ఈ విధంగా మనం 2 బాక్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత 1 ఇయర్ వరకు ఏం వేసుకోవసరం లేదు. మళ్ళీ 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఓన్లీ 1 బాక్స్ యూస్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా యూజ్ చేయడం వల్ల మనకి సంభవించే నరాల వీక్నెస్ లాంటివి ఉంటాయి కదా, వాటి నుండి కూడా మనం మనల్ని కాపాడుకోవచ్చండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఈ L-Arginine అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఆరోగ్యవంతులు కండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.